ఇంట్లో ఉంది. Mattampally Bharat petrol bunk HPL పక్కకు సార్, మఠంపల్లి రోడ్. ఇచ్చింది సార్, అదే రాస్తారు సార్. అయితే దీనిలో సార్ ఇప్పుడు ఎస్టీఎఫ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఏమైనా ఇన్వాల్వ్ చేయమంటారా సార్? అంతేనా సార్? మనమే రాసుకొని ఇల్లీగల్ పొజిషన్. ఆ వ్యక్తి కూడా లేడు సార్, ఓన్లీ జస్ట్ అండి ఆ వ్యక్తి కూడా లేడు. ఇంట్లో ఉంది. Mattampally Bharat petrol bunk HPL పక్కకు సార్, మఠంపల్లి రోడ్. ఇచ్చింది సార్, అదే రాస్తారు సార్. అయితే దీనిలో సార్ ఇప్పుడు ఎస్టీఎఫ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఏమైనా ఇన్వాల్వ్ చేయమంటారా సార్? అంతేనా సార్? మనమే రాసుకొని ఇల్లీగల్ పొజిషన్. ఆ వ్యక్తి కూడా లేడు సార్, ఓన్లీ జస్ట్ అండి ఆ వ్యక్తి కూడా లేడు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.